మన పాడేరు పట్టణంలో వరల్డ్ టీబీ డే జరుపుకుంటున్నాము. ఈ టీబీ డే ఎందుకు జరుపుకుంటామంటే ముఖ్యంగా
అందరికీ నమస్కారం. Mana Manyam MEDIA వార్తలకు స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా కేంద్రంలో సోమవారం నాడు జాతీయ క్షయ నిర్మూలన కార్యక్రమం చేపట్టిన వైద్య సిబ్బంది. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్యాధికారి doctor Jamal Basha, Paderu medical college principal Hemalatha పాల్గొన్నారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మన దేశంలో కూడా టీబీ కేసులు ఎక్కువగా నమోదు అవుతున్నాయని, వాటిని నివారించడానికి మన ప్రభుత్వాలు వైద్యం కోసం ఎంతో డబ్బును వెచ్చిస్తున్నాయని అన్నారు. అలాగే ఈ టీబీ దినోత్సవం దేశంలో ఉన్న ప్రజలకు అవగాహన కల్పించడం కోసం నిర్వహిస్తారని, దీనిలో భాగంగా ఈరోజు పాడేరు పట్టణంలో జాతీయ క్షయ నిర్మూలన కార్యక్రమం చేపట్టడం జరిగిందని వారు అన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన పాడేరు పట్టణంలో వరల్డ్ టీబీ డే జరుపుకుంటున్నాము. ఈ టీబీ డే ఎందుకు జరుపుకుంటామంటే ముఖ్యంగా ఈరోజు ప్రజల్లో అవగాహన కల్పించే దానికోసము, అలాగే టీబీ వ్యాధికి ఎలా దూరంగా ఉండాలి అంటే ఎలా దూరం చేయాలి, మనము ఎటువంటి సిమ్టమ్స్ ఉంటాయి అంటే ముఖ్యంగా రెండు నెలల కంటే రెండు వారాల కంటే ఎక్కువ దగ్గు రావడము, జ్వరం రావడము, సాయంత్రం పూట ఎక్కువ జ్వరం రావడము, బాడీ వెయిట్ తగ్గిపోవడము, ఆకలి మందగించడము, ఇటువంటివన్నీ లక్షణాలు దీంట్లో ఉంటాయి. ఇటువంటి లక్షణాలు ఉంటే ఆ దగ్గు వచ్చినప్పుడు గల్ల ఏదన్నా తెమడ వస్తే కన్నా వెంటనే పరీక్ష చేసేదానికోసము అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో ప్రభుత్వం వారు ఉచితంగా పరీక్షలు చేయిస్తారు. అలాగే ప్రతి సిఎస్సిలో, ఏరియా హాస్పిటల్లో, గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో అన్ని చోట్ల ఈ టీబీ పరీక్షలు చేసేదానికి మా నిపుణులైన ల్యాబ్ టెక్నీషియన్స్ ఉన్నారు. టీబీ ఒకవేళ నెగిటివ్ వస్తే సంతోషమే. ఒకవేళ ఎవరికన్నా ఈ తెమడ పరీక్షల్లో, స్పూటం ఎగ్జామినేషన్లో పాజిటివ్ వస్తే వెంటనే ట్రీట్మెంట్ ఇచ్చేదానికి కూడా ఇక్కడ మనకు పల్మనాలజిస్ట్ ఉన్నారు. ప్రభుత్వం వారు సమృద్ధిగా మనకు మందులన్నీ సరఫరా చేస్తున్నారు. అంతేకాక అధునాతనంగా మనకు Truenat machines, C B NAAT machines కూడా అందుబాటులో ఉన్నాయి. ఎటువంటి పరిస్థితుల్లో ప్రజలు ఆందోళనకు గురి కాకూడదు. ఎవరికన్నా మనకు ఇట్లా టీబీ జబ్బు లక్షణాలు కనిపిస్తే వెంటనే దగ్గరలో ఉండే పిహెచ్సిలో సంప్రదించి పరీక్షలు చేయించుకొని తగిన ట్రీట్మెంట్ తీసుకుంటారని అలా ఆశిస్తున్నాను. అలాగే వేరే వారికి కూడా టీబీ సోకకుండా ఉండేదానికోసం కూడా జాగ్రత్తలు ఇవన్నీ చెప్పేదానికోసం మెయిన్ ఈరోజు ఒక ర్యాలీ, తర్వాత మేము ఇక్కడ మీటింగ్ కూడా ఏర్పాటు చేశాము. ఈ మీటింగ్కి వచ్చే ఈ ర్యాలీకి తర్వాత ఇక్కడికి వచ్చిన ప్రిన్సిపల్ గారికి, వైద్య సిబ్బందికి, మెడికల్ కాలేజ్ సిబ్బందికి, మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్కు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటామండి. Thank you.
అలాగే రెండు వారాల కంటే ఎక్కువ దగ్గు ఉన్నా, బరువు తగ్గిపోవడం, ఆకలి మందలి మందగించడం వంటి లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్యులను సంప్రదించి క్షయ పరీక్షలు చేయించుకోవాలి అని అన్నారు. ఈ నేపథ్యంలో అంబేద్కర్ కూడలి నుంచి ఐటీడీఏ వరకు ర్యాలీ నిర్వహించారు. అదేవిధంగా టీబీ ఓడిపోతుంది, దేశం గెలుస్తుంది అని నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో వైద్యులు, ట్రైనీ నర్సులు, ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
మీటింగ్లో కూడా చెప్పాను.
ఈరోజు మనం ప్రపంచ టీబీ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము మన పాడేరు పట్టణంలో. ముఖ్యంగా ఈ వరల్డ్ టీబీ దినోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రపంచంలోనే ముఖ్యంగా మన భారతదేశంలోనూ ఆంధ్రప్రదేశ్లోనూ కూడా టీబీ పేషెంట్లు చాలా ఎక్కువగా ఉన్నారు. మనది అధిక జనాభా ఉన్న దేశంలో ఒక జనాభా ఒక దేశం కాబట్టి ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే నిరక్షరాస్యత వల్ల కానీ, దీని మీద అవేర్నెస్ లేకపోవడం వల్ల కానీ ఈ వ్యాధి త్వరగా స్ప్రెడ్ అవుతుంది. ఈ టీబీ దినోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఫస్ట్ అవేర్నెస్, అసలు ఎందువల్ల వస్తుంది అన్నది. ఇది టీబీ పేషెంట్లు ఎవరైనా దగ్గినా తుమ్మినా ఇది గాల్లో స్ప్రెడ్ అయ్యి ఇతరులకి వ్యాపిస్తుంది. అలాగే దీని సింటమ్స్ ఏంటి, ఎలాగ ఎర్లీ డిటెక్షన్, ఎంత త్వరగా దాన్ని గుర్తించగలిగితే అంత తొందరగా మనం ట్రీట్మెంట్ అందించగలుగుతాం. ఏ విధంగా గుర్తించాలి, గుర్తించడం అంటే వాటి యొక్క లక్షణాలను మెయిన్గా ప్రచారం చేయాలి పబ్లిక్లో. పర్టికులర్గా ఇలా రూరల్ ఏరియాలో, ట్రైబల్ ఏరియాలోనూ పబ్లిక్కి ఏదైనా దగ్గు రెండు వారాలు ఉన్నా, జ్వరం ఉన్నా, బరువు తగ్గిపోయినా ఇటువంటి లక్షణాలు ఉంటే కూడా వెంటనే వైద్య సిబ్బంది దగ్గరికి వెళ్ళి గుర్తించి టెస్ట్ చేయించుకోవాలనే విషయ పరిజ్ఞానాన్ని తెలియజేయాలి. అలాగే డిటెక్ట్ అయిన తర్వాత మనకి ఇక్కడ మన డిఎంఎడ్ఎస్ గారు చెప్పినట్టుగా మనకి అన్ని టెస్టులు అవి ఉన్నాయి. సో టీబీ అని గుర్తించిన తర్వాత ప్రాపర్ ట్రీట్మెంట్ అది కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రాపర్ ట్రీట్మెంట్ లేకుండా ఇనిషియల్గా కొంతకాలం వాడి మానేస్తే అది ముదిరిపోయి రెసిస్టెంట్ టీబీ కింద వచ్చి డ్రగ్స్ కూడా తగ్గని పరిస్థితి వస్తుంది. అందువల్ల ఈ విషయ పరిజ్ఞానం మనం కమ్యూనిటీలో కూడా చేర్చాలి. సో డాక్టర్లు కాకుండా, వైద్య సిబ్బంది కాకుండా, ఎన్జిఓస్ ద్వారా, ఫీల్డ్ లెవెల్ హెల్త్ వర్కర్స్ ద్వారా అందరూ కలిసికట్టుగా మనం శ్రమించినట్లయితే ఈ టీబీని నిర్మించగలము. ఈ థీము, ఈ సంవత్సరం థీమ్ ఏంటంటే yes we can end tuberculosis.
ఇది ఈ సంవత్సరం థీమ్ కూడా. సో అందరూ కలిసికట్టుగా పనిచేసినట్లయితే మనం టీబీని తరిమి కొట్టగలం దేశం నుంచి. సో ఈ రోజు ఈ ర్యాలీకి వచ్చిన డిఎంహెచ్ఓ గారు, వాళ్ళ వైద్య సిబ్బంది, ఫీల్డ్ సిబ్బంది, ఏఎన్ఎంస్, హెచ్వీస్, స్టాఫ్ నర్సెస్, అలాగే మెడికల్ కాలేజీ ఫ్యాకల్టీ అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలండి.
టీబీ ఓడిపోతుంది, టీబీ ఓడిపోతుంది, టీబీ ఓడిపోతుంది. మన అందరి పంతం, మన అందరి పంతం, మన అందరి పంతం, మన అందరి పంతం. దేశం గెలుస్తుంది, దేశం గెలుస్తుంది, దేశం గెలుస్తుంది.
Mana Manyam వార్తా విశేషాలను వీక్షించేందుకు మన మన్యం న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.